చూసారండి, అన్ సీజన్లో కూడా మన చెట్టు ఎంత అద్భుతంగా గుత్తులు గుత్తులుగా ఈ రేగిపళ్ళు అనేది మనకి ఇస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, చెట్టు ఎంత చిన్నగా ఉన్నా కూడా దీని కాయలు చూడండి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా ఈ సీజన్లో కూడా ఇది బయట ఎక్కడ దొరకని రకాలన్నీ కూడా మన గార్డెన్ మనకి ఇస్తుందండి. ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే, నేను తీసుకున్న అనుభవాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే నేను టెర్రస్ గార్డెనింగ్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. కాకపోతే తెలుసో తెలియకో నేను చాలా మిస్టేక్స్ చేస్తూ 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 ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నానండి. ఆ మిస్టేక్స్ ఏవి కూడా మీరు రిపీట్ చేయకూడదని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. రోజుకొక మొక్కతో, రోజుకొక వీడియోతో మీకు నాకున్న అవగాహన మీకు కూడా అందిద్దామని ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ని లైక్ చేసి, 10 మందికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ముందుకు వెళ్తారని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి కాయలు చూడండి, ఎంత అద్భుతం కదండి. అసలు పండిపోయి ఉన్నాయండి, ముట్టుకుంటే రాలిపోయేలాగా. ఓకే అండి, thank you so much అండి అందరికీ.